హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New 3 BHK ఫ్లాట్స్తో వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి ప్రగతి నగరు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. 197 స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 4 ఫ్లోర్ల బిల్డింగు, ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి ఒక 3 BHK flat ఉంటుంది. ఫస్ట్, సెకండ్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. హెచ్ఎండి అప్రూవల్స్తో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1550 SFT, 1550 SFT flat size. Price వచ్చేసరికి ₹5,500 పర్ SFT చెప్తున్నారు. 5,500 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే ప్రగతి నగర్ మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ మియాపూర్ నుంచి గండిమైసమ్మ వెళ్ళే 200 ఫీట్ రోడ్డుకి కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no FTL, no buffer zone. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా 49.25 square yards land sharing వస్తుంది. 49.25 గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది UDS each ఫ్లాట్కి కూడా. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1550 SFT, 1550 SFT each flat size. First, second ఫ్లోర్స్లో flats available ఉన్నాయి. హెచ్ఎండి అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఇక్కడ నార్త్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. Brand new flats, 3 BHK flats. Amenities వైజ్గా చూసుకుంటే car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance provide చేశారు. ప్రగతి నగర్ సరౌండింగ్స్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ప్రగతి నగర్ సరౌండింగ్స్లో చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న బిల్డర్స్ నెంబర్స్ కాల్ చేయండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. Thank you అండి, వీడియో చూసినందుకు thank you very much.